బెంగాల్లో అయితే ఏదో భారీ కుట్ర జరుగుతుంది. ఎట్లా అంటే ఒకప్పుడు కాశ్మీర్ నుంచి హిందువుల్ని తరిమివేయడానికి జరిగినటువంటి కుట్ర, కేరళలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల నుంచి హిందువుల్ని తరిమివేయడానికి జరిగినటువంటి ఖిలాఫత్ లాంటి ఉద్యమాలకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఎట్లా ఉన్నాయో అట్లాంటిదే సంథింగ్ ఏదో జరుగుతోంది. ఏదో ఆ మధ్యకాలంలో గనక సంబాల్లో ఉత్తరప్రదేశ్ నుంచి హిందువుల్ని తరిమేసినటువంటి తరహాలో ఇప్పుడు తాజాగా అక్కడ ఉన్నటువంటి మాల్డా, ముర్షిదాబాద్, దినాజ్పూర్, నాదియా, బర్బూమ్, బీర్భూమ్ అంటుంటారు వాళ్ళు. అట్లాగే హౌరా జిల్లాలలో హిందువుల మీద పదే పదే దాడులు చేస్తున్నారు, హిందువుల వ్యాపారాల మీద దెబ్బతీస్తున్నారు, హిందువులు వెళ్తుంటే కొడుతున్నారు. చివరికి అక్కడ విరక్తి కలిగి హిందువులు ఆ ప్రాంతం వదిలి పారిపోయేటటువంటి ఒక భయాందోళన సృష్టిస్తున్నారు. అంటే చివరికి ఎవడొస్తాడు అక్కడ? లోకల్గా పోలీసు ఆ తన్నేవాడికే సపోర్టు. అదే సందర్భంలో అవసరమైతే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటుంది. అప్పుడు వీళ్ళు అక్కడ వాళ్ళ ఆస్తులు వదిలేసుకుని వచ్చేస్తే దాన్ని వీళ్ళు ఆక్రమించుకుంటారు బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ఇది.